నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు చూడేస్తున్న ఈ బండి Mahindra X U V five double zero W eleven two thousand eighteen April manufacturing May registration first owner. కేవలం యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటుంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, alloy wheels, A B S, sun roof, ఎనిమిది ఎయిర్ బ్యాగులు, voice commanding, auto climate control A C, plus లోపల డిస్ప్లేలో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత చూపెడితే ఇంకా ఎంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతాం కూడా చూపెడుతుంది. Silver colour, auto gear, డీజిల్ బండి. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే రెండున్నర లక్షల పేపర్లకైతే ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. టైప్ త్రీ ఇది. ఇందులో type one, type two, type three మూడు వేరియంట్లు ఉంటాయి. ఇదే హై ఎండ్, ఇదే లాస్ట్. దీని తర్వాత ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వచ్చింది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకు కాల్ చేయండి. Mahindra X U V five double zero W eleven automatic sir. ఇది డీజిల్ బండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, హెడ్ లైట్లతో సహా. ఇగో రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల, రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల. హెడ్ లైట్లు కూడా రిప్లేస్ కాలేవు. అప్రాన్లు ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron, left side apron original ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. కేవలం యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. సిల్వర్ కలర్ డీజిల్. ఈ బానట్ మీద చిన్న ఇలా డెంట్లు ఉన్నాయి, ప్లస్ చిన్నగా రెండు గీతలు ఉన్నాయి. ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, five double zero W eleven, Delhi number, N O C, invoice అన్నీ వస్తాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ డోర్కి కూడా, ఏ గ్లాసు కూడా రిప్లేస్ కాలేదు. బండికి మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది, కో డ్రైవర్ది నార్మల్ సీటు. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగులు వస్తాయి దీనికి. పిల్లర్లకు నాలుగు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల registration, seven seater automatic diesel బండి, సిల్వర్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Type three Mahindra X U V five double zero two thousand eighteen manufacturing, eighteen registration, automatic. Stepney tyre కూడా సిల్ టైర్ ఉంది సార్. కేవలం యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు, నెంబర్ చేంజ్ అయిన తర్వాత. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంటుంది కంపెనీ నుండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇవ్వాలి సార్. స్టెప్నీతో సహా ఐదుటికి సెల్ టైర్లు ఉన్నాయి. ఒక్క డోర్ కూడా రస్టింగ్ లేదు, ఏ డోర్ రీప్లేస్ కాలేదు, కంపెనీ డోర్లే ఉన్నాయి మొత్తం. Silver colour.
ప్రతి బండికి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్కి ఇక్కడ రస్టింగ్ వస్తుంది. ఈ బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు sir. Centre locking system, four power windows, power steering, electric mirror adjustment button కూడా ఉంది. ఆటో గేరు, పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ ఉంది, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెవెన్త్ మే ఇప్పుడు ప- మధ్యాహ్నం మూడు గంటలకు వీడియో తీస్తున్నా. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. లీటర్కు తొమ్మిది ఇస్తుంది. డీజిల్ అయిపోయింది మనలే, డీజిల్ పోయించుకోవాలి. యాభై ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఆరు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సన్ రూఫ్ వస్తుంది. W eleven automatic, driver seat electric seat ఉంది సార్. కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. రన్నింగ్ నాలుగు టైర్లు M R F company eighty ninety percent ఉన్నాయి. స్టెప్ని కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటుంది. Silver colour diesel X U V five double zero W eleven. Customer ధర పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.